నమస్తే friends, welcome to our mega channel. ఈరోజు జూనియర్ ఎన్టీఆర్కు లోకేశ్ అలాగే బాలకృష్ణ కలిసి చెక్ పెట్టబోతున్నారు అనేటువంటి ఒక వార్త సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. అసలు ఈ వార్తలో ఏముంది, దీని వెనుక ఉన్నటువంటి కారణాలు ఏంటి, వాళ్ళిద్దరూ ఎలా చెక్ పెట్టబోతున్నారు అనేటువంటి ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు నందమూరి ఫ్యామిలీలో స్టార్ హీరో అంటే ఒకప్పుడు సీనియర్ ఎన్టీఆర్, ఆ తర్వాత బాలయ్య, ఆ తర్వాత jr ntr. కాకపోతే ఇప్పుడున్న జనరేషన్లో చూసుకుంటే jr ntr బాలయ్య కంటే కూడా స్టార్ హీరోగా ఉన్నాడు. బాలయ్యకు ఉన్నటువంటి మార్కెట్ కంటే జూనియర్ ఎన్టీఆర్కు ఉన్నటువంటి మార్కెట్ చాలా ఎక్కువ. సినిమాల పరంగా తనకంటే పెద్ద పొజిషన్లో ఉన్నాడనో లేదంటే తన అన్న రెండో కొడుకు అనో తెలియదు, కానీ బాలయ్యకు jr ntr అంటే ఎంతో కొంత అసహనం అనేది ఉందనేది ఓపెన్ సీక్రెట్. అందుకే తను హోస్ట్గా చేసినటువంటి అన్స్టాపబుల్ ప్రోగ్రామ్కి కూడా టాలీవుడ్లోని స్టార్ హీరో అందరినీ పిలిచాడు తప్ప ఒక్క జూనియర్ ఎన్టీఆర్ను మాత్రం పిలవలేదు. దీన్ని బట్టి jr ntr మీద తనకున్న కోపాన్ని బాలయ్య బయట పెట్టాడు అనే చర్చ అప్పట్లో కూడా జరిగింది. ప్రస్తుతం నందమూరి ఫ్యామిలీలో స్టార్ హీరో అంటే అందరూ జూనియర్ ఎన్టీఆర్నే గుర్తిస్తున్నారు. అది బాలయ్యకు ససేమీరా నచ్చట్లేదంట. అందుకే బాలకృష్ణ తన ఇంట్లో నుంచి ఒక స్టార్ హీరో ఉండాలి, నందమూరి అంటే కేవలం తన ఫ్యామిలీనే గుర్తించాలి అని అనుకుంటున్నారంట. దాంతోపాటు రాజకీయ పరంగా తన అల్లుడైనటువంటి లోకేశ్ అలాగే తన ఫ్యామిలీకి కూడా రాజకీయాలు భవిష్యత్తులో jr ntr నుంచి పోటీ ఉంటుందనేది అటు చంద్రబాబు, ఇటు బాలయ్య, అటు లోకేశ్ ముగ్గురు ఆలోచిస్తున్నారంట. అందుకే జూనియర్ ఎన్టీఆర్కు మించి ఒక స్టార్ హీరో తమ పార్టీకి అండగా ఉండాలని, అప్పుడు jr ntr అవసరం లేకున్నా కానీ తమ పార్టీకి తమకు ఎలాంటి రాజకీయ అడ్డంకులు ఉండవు అని వాళ్ళు భావిస్తున్నారంట. ఇందుకోసం జూనియర్ ఎన్టీఆర్కు చెక్ పెట్టే విధంగా నందమూరి ఫ్యామిలీ నుంచేలే ఒక స్టార్ హీరోను తీసుకోవడానికి రెడీ అయ్యారని తెలుస్తోంది. బాలయ్య కొడుకు అయినటువంటి మోక్షజ్ఞను స్టార్ హీరోగా చేస్తే తమకు ఎప్పటికీ అండగా ఉంటాడని, దాంతోపాటు ఇప్పటి జనరేషన్ను టీడీపీ వైపు అభిమానులుగా మార్చాలి అంటే ఒక యంగ్ స్టార్ హీరో ఉండాలని, అది బాలయ్య కొడుకు అయితేనే బెటర్ అని లోకేశ్, చంద్రబాబు నాయుడు, బాలకృష్ణ భావిస్తున్నారంట. పైగా నందమూరి ఫ్యామిలీ నుంచి ఒక పెద్ద హీరో వస్తే ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్కు చెక్ పెట్టినట్టు అవుతుందని, అప్పుడు తమకు తిరుగుండదని వీళ్ళిద్దరూ భావిస్తున్నట్టు తెలుస్తోంది. దీనికోసం లోకేశ్ అలాగే బాలకృష్ణ మోక్షజ్ఞ మీద ఖర్చు పెడుతున్నారంట. ఇందుకోసం ఇప్పటికే సక్సెస్ఫుల్ డైరెక్టర్ అయినటువంటి ప్రశాంత్ వర్మను రంగంలోకి దించారు. ప్రశాంత్ వర్మ ఇప్పటికే ఫస్ట్ లుక్ పోస్టర్ను రిలీజ్ చేయక దానికి భారీ రెస్పాన్స్ కూడా వస్తుంది. కాకపోతే సినిమాల్లోకి వచ్చిన ప్రతి హీరో సక్సెస్ కాలేడు అని చెప్పడానికి టాలీవుడ్లో చాలామంది ఎగ్జాంపుల్స్ ఉన్నారు. మరి బాలయ్య ఇంత ప్లాన్ చేస్తున్నా కూడా మోక్షజ్ఞ సక్సెస్ అవుతాడా లేదంటే jr ntr ముందు తేలిపోతాడా అనేది చాలా వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు అయితే jr ntr ఎప్పుడు కూడా మోక్షజ్ఞ తనకు పోటీ అని కానీ, లోకేశ్ తనకు పోటీ అని కానీ, బాలకృష్ణ తనకు పోటీ అని కానీ ఎక్కడా చెప్పలేదు. వాళ్ళంతా తన వాళ్ళే అని చెప్తూ వస్తున్నాడు. మరి వీళ్ళ ముగ్గురు వేస్తున్నటువంటి ఈ ప్లాన్లో jr ntr నెగ్గుతాడా లేదంటే బాలయ్య వేస్తున్నటువంటి, లోకేశ్ వేస్తున్నటువంటి ప్లాన్ నెగ్గుతుందా అనేది వేచి చూడాలి.